Telangana Congress committee విస్తృత స్థాయి సమావేశం హైదరాబాద్లోని గాంధీభవన్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉదయం 10 గంటలకు పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈ సమావేశానికి అధ్యక్షత వహించనున్నారు. రాష్ట్ర రాజకీయం, పార్టీ అంతర్గత నిర్మాణాలు, రాబోయే ఎన్నికల వ్యూహాలు ఈ భేటీలో ప్రధాన ఎజెండాగా ఉండనున్నాయి. ఈ సమావేశానికి ముఖ్యమంత్రి Revanth Reddy, All India Congress Committee రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, కీలక నేతలు, కార్యవర్గ సభ్యులు, వివిధ విభాగాల చైర్మన్లు హాజరు కానున్నారు. తాజాగా ఎన్నికైన జిల్లా మరియు పట్టణ కాంగ్రెస్ కమిటీల అధ్యక్షులు కూడా ఈ సమావేశంలో పాల్గొననున్నారు. కొత్తగా ఎన్నికైన బాధ్యుల కోసం ప్రత్యేక సెషన్ ఏర్పాటు చేయగా ఇందులో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మహేష్ గౌడ్ నియామక పత్రాలను అందజేయనున్నారు. దీని ద్వారా పార్టీని బలపరిచేందుకు తీసుకుంటున్న చర్యలను నాయకత్వం స్పష్టం చేయనుంది. అలాగే గత 2 ఏళ్లుగా జిల్లా, పట్టణ అధ్యక్షులుగా పనిచేసిన నేతలకు పార్టీ సన్మానం చేయనుంది. వారి సేవలు, వారి పదవీ కాలంలో పార్టీకి జరిగిన లాభ నష్టం, భవిష్యత్తు ప్రణాళికల్లో వారి పాత్రపై కూడా చర్చించనున్నారు. కొత్త అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు కలిసి పనిచేసే విధానంపై ఆదేశాలు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో రాబోయే పంచాయతీలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన వ్యూహ రచనపై ప్రధాన చర్చ జరగనుంది. గ్రామ, వార్డు స్థాయిలో పార్టీ బలోపేతం, బూత్ స్థాయి కమిటీల నిర్మాణం, కార్యకర్తల శక్తివంతం, స్థానిక సమస్యలను ప్రజలకు చేరవేసే విధానంపై నేతలు చర్చించనున్నారు. ప్రతి నియోజకవర్గంలో పార్టీ పనితీరును సమీక్షించడమే కాకుండా ఏ విభాగాల్లో లోపాలున్నాయో, ఎక్కడ బలపరచాల్సిన అవసరం ఉందో కూడా గుర్తించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తి చేసుకున్న నేపథ్యంలో జరపబోయే ప్రజాపాలనా విజయోత్సవాల వివరాలను కూడా ఈ సమావేశంలో ఖరారు చేయనున్నారు. గత 2 సంవత్సరాల్లో ప్రభుత్వం అమలు చేసిన పథకాలు, ప్రజలకు చేరిన ప్రయోజనాలు, ఇంకా చేయబోయే కార్యక్రమాలపై ప్రజలు అవగాహన పెంచడం లక్ష్యంగా ఈ విజయోత్సవాలను నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా నిర్వహించాల్సిన సమావేశాలు, సభలు, గ్రౌండ్ యాక్టివిటీలు, ప్రచార కార్యక్రమాలపై కూడా నేతలు మార్గదర్శకాలు ఇవ్వనున్నారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణపై స్పష్టమైన దిశానిర్దేశం ఇవ్వడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీనాక్షి నటరాజన్, మహేష్ గౌడ్ ఈ సమావేశంలో కీలక ప్రసంగాలు చేయనున్నారు. పాత కొత్త నాయకత్వం సమన్వయం, పార్టీ శ్రేణుల ఉత్సాహం, రానున్న ఎన్నికల సన్నాహాలన్నీ ఈ భేటీ ద్వారా మరింత వేగవంతం కానున్నాయి.